తార్నాక అనేది ఒక special place, place of the powerful place. ఎందుకు పవర్ఫుల్ ప్లేస్? ఒక 40, 50, 60 సంవత్సరాల నుంచి పాలు మనం రోజు పొద్దున్నే విజయ డైరీ పాలనే తాగుతాం. ఇప్పుడు తెలంగాణ డైరీ అని పెట్టుకున్నారు కానీ పాలు, పెరుగు, స్వీట్లు అన్నీ తయారయ్యే పెద్ద ఫ్యాక్టరీ ఎన్నో ఎకరాల స్థలంలో ఉంది. అదే పాల ఫ్యాక్టరీ విజయ డైరీ వెనకనే ఉంటుంది ఈ గుడి. ఈ గుడి ఒక ఎకరం స్థలంలో ఉంటుంది. ఆ పాల డైరీ కేంద్రాన్ని కూడా ఎన్నో ఎకరాల స్థలము ముత్తమ్మ అనేటామె డొనేషన్ ఇచ్చింది. స్థలాన్ని డొనేషన్ ఇచ్చినటువంటి పవిత్రమైన ప్లేస్. ఈ ప్లేస్ ఎందుకు పవిత్రం అంటున్నానని సైంటిఫిక్గా మనం ఆలోచిద్దాం. చెన్నారెడ్డి ఇక్కడి నుంచి, చెన్నారెడ్డి లేను, చెన్నారెడ్డి సీఎంగా, ఎన్టీ రామారావు ఇక్కడే నాచారం, తర్వాత కోదండరామ్ గారు, MLC Ramachandrarao, Karthika Reddy mayor, deputy mayor Srilatha Shobhan Reddy, ఏమ్మా ముళ్ళపూడి హనుమంతరావు అని, ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ అని ఒక పెద్ద రియల్ ఎస్టేట్ అతను, ముళ్ళపూడి కార్డియాలజీ అది లేదు, ఆయన కూడా ఇక్కడ వాడే, తార్నాకానే. ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమం తర్వాతనే తెలంగాణ రావడం జరిగింది. అంటే తార్నాకాలో ఎంతో మంది మేధావు, అందెశ్రీ, అందెశ్రీ గుడి పక్కనే ఉంటుంది ఆయన ఇల్లు, మధ్యలో ట్రైన్ ట్రాకే అడ్డము, పక్కనే ఉంటాడు అందెశ్రీ కూడా. అట్లా ఎక్కడ మీకు పెద్ద పెద్ద వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అని అంటే ఈ హైదరాబాద్ మొత్తంలో పవర్ఫుల్ ప్లేస్ ఇది, పవర్ఫుల్ ప్లేస్ ఇది అని నేను చెప్పాను. అక్కడ మేము గుడి కట్టిన తర్వాత ఎంతో మందికి మేలు జరుగుతుందని మాకు వచ్చి చెప్పడం మూలంగా, మేము అనుభవపూర్వకంగా తెలుసుకోవడం మూలంగా ఆ గుడిని దర్శించుకోండి అని చెప్పాను అంతే.